నాయకత్వం శ్రీధర నాయకత్వం, కిరణ్ నాయకత్వం, కిరణ్ నాయకత్వం, కిరణ్ నాయకత్వం. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
పెద్దలు తెలుగుదేశం పార్టీ నాయకులు కృష్ణారెడ్డి గారు ఏదైతే గత అసెంబ్లీ ఎన్నికల్లో nellore రూరల్ శాసనసభ్యులుగా సోదరులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మరలా గెలిచినట్లయితే శివాలయంలో, పడారుపల్లి శివాలయంలో ఏదైతే మొక్కు తీరుస్తామని మొక్కుకున్నారో, దాని తర్వాత కొంత డిలే అయినప్పటికీ ఈరోజు శాసనసభ్యులుగా మూడోసారి అత్యంత భారీ మెజార్టీతో గెలిపించిన సందర్భంగా ఈరోజు ఆ మొక్కు దేవునికి తీర్చుకోవడం జరిగింది. ఈ సందర్భంగా వచ్చిన తెలుగుదేశం పార్టీ నాయకులకి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మీకు అందరికి కూడా తెలుసు, గత ఎలక్షన్స్లో ఎంతో భారీ మద్దతుతో nellore రూరల్ నియోజకవర్గం ప్రజలు నిత్యం అందుబాటులో ఉండే వ్యక్తి, ప్రజా సమస్యలు ఎప్పటికప్పుడు తీరుస్తారనే ఒక నమ్మకంతో తిరిగి రాష్ట్ర ముఖ్యమంత్రిగా గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారిని, అదేవిధంగా nellore రూరల్ నియోజకవర్గంలో మూడోసారి శాసనసభ్యులుగా శ్రీధర్ రెడ్డి గారిని గెలిపించినందుకు nellore రూరల్ నియోజకవర్గ ప్రజలకు ప్రత్యేకంగా కృష్ణారెడ్డి గారు కానీ, పురుషోత్తం కానీ, మిగతా ఆ డివిజన్లో ఉన్న నాయకులు, మిగతా వారందరూ కూడా ఎంతో వారి ప్రయత్నం గట్టిగా చేసి ఇలాంటి వారందరూ కూడా nellore రూరల్ నియోజకవర్గంలో అంత గట్టిగా ఎన్ని బెదిరింపులు వచ్చినా ఏమొచ్చినా లొంగకుండా చేసిన ప్రయత్నమే ఆ గెలుపు ఫలితమని మీ అందరి ద్వారా కూడా తెలియజేస్తూ, ఏమైనా ఇంత మంచి కార్యక్రమాన్ని తీసుకున్నందుకు కృష్ణారెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు nellore రూరల్ ఎమ్మెల్యే ఆఫీస్ నుంచి.
ఉమామహేశ్వరి దేవాలయంలో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు గెలవాలని ఇక్కడ మొక్కున్నాము. ఆ మొక్కు తీర్చడానికి ఈరోజు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు nellore రూరల్ ఎమ్మెల్యే ఆఫీస్ గారి నుంచి వచ్చి ఇక్కడ మొక్కు తీర్చుకుంటున్నాం.
అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా మన ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మూడోసారి గెలవాలని చెప్పి మా శక్తి వంచన లేకుండా మేము ప్రయత్నం చేస్తూ దైవ సహకారం కూడా అడిగాము. అప్పుడు మొక్కున్నాము. ఆ మొక్కు ఏంటంటే అనివార్య కారణాల వల్ల కొంత వాయిదా పడింది. ఆ మొక్కు ఇప్పుడు తీర్చుకోవడం జరిగింది.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, nellore.